అవని వాళ్ళ ఆఫీస్లో మీటింగ్ జరుగుతూ ఉంటుంది. మీటింగ్లో శశిధర్ మాట్లాడుతూ ఉంటాడు. బెంగళూరు, చెన్నై మన బ్రాంచుల్లో లాసులు నడుస్తున్నాయన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. అందుకే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కలిసి మీటింగ్ పెట్టి ఒక డెసిషన్ తీసుకున్నాం అని శశిధర్ అంటూ ఉంటాడు. ఏంటి సార్ ఆ డెసిషన్ అని చెప్పి ఆఫీస్లో పనిచేసే వాళ్ళంతా కూడా అడుగుతూ ఉంటారు. అగ్రిమెంట్ లేని వాళ్ళందరినీ కూడా ఆఫీస్లో నుంచి తీసేస్తున్నాము అని చెప్పి శశిధర్ చెప్తూ ఉంటాడు. అంతేకాదు, అగ్రిమెంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా 10%, 20% శాలరీలు తగ్గించేస్తున్నాము అని శశిధర్ చెప్తూ ఉంటాడు. అందరూ కూడా అయోమయంలో ఉండి టెన్షన్గా ఆలోచిస్తూ ఉంటారు. ఆ సమయంలో శశిధర్, అమ్మ అవని, నువ్వు గెస్ట్ హౌస్ని వెంటనే ఖాళీ చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో అవని తన క్యాబిన్కి వెళ్ళి, ఇన్ని రోజులు గెస్ట్ హౌస్ ఉండటం వల్ల రెంట్ ప్రాబ్లం లేకుండా పోయింది, రెంట్లు కూడా బాగా పెరిగాయి, ఇప్పుడు ఎక్కడ ఉండాలి అని అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ సమయంలో శ్రీకర్ అవని దగ్గరకు వెళ్ళి, అవని, నీ సిచ్యువేషన్ ఏంటో నాకు అర్థమైంది, నువ్వు బాధపడకు, నువ్వు మా ఇంట్లో ఉండొచ్చు, నీకు ఇబ్బంది లేకపోతే అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. దాంతో అవని షాకింగ్గా శ్రీకర్ వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.